ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనగా ఇరవై తొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు తిరుమలలో భక్తుల రద్దీ చాలా స్వల్పంగా ఉంది. ఏ టోకెన్ లేనటువంటి శ్రీవారి భక్తులకు సుమారుగా ఆరు నుంచి ఎనిమిది గంటల సమయం పట్టేటటువంటి అవకాశం ఉంది. అలాగే ఎస్ఎస్డి టోకన్లు కలిగినటువంటి వారికి రెండు నుంచి నాలుగు గంటల సమయం తీసుకుంటుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగినటువంటి వారికి ఒక గంట నుంచి రెండు గంటల సమయం తీసుకునేటటువంటి అవకాశం ఉంది. అలాగే TTD ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే పత్రికా ప్రకటన. బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు వారికి అవమానం అంటూ ప్రచారం చేసిన సోషల్ మీడియా ప్రతినిధులపై పోలీస్ స్టేషన్లో TTD పిర్యాదు. ప్రముఖ ఆధ్యాత్మిక ప్రవచనకర్త బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి తిరుమల యాత్రలో భాగంగా టీటీడీలో అవమానం అంటూ దుష్ప్రచారం చేసిన సోషల్ మీడియా ప్రతినిధులపై తిరుపతి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో జనవరి ఇరవై ఎనిమిది అనగా నిన్న రెండు వేల ఇరవై ఐదున TTD పిర్యాదు చేసింది. దీంతో హైదరాబాద్ కేంద్రంగా ఉన్న డయల్ న్యూస్, అలాగే పోస్ట్ మూడు వందల అరవై, అలాగే జర్నలిస్ట్ వైఎన్ఆర్ నిర్వాహకులపై తిరుపతి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కేసు నంబర్ పదమూడు బార్ రెండు వేల ఇరవై ఐదుగా కేసు నమోదు కావడం జరిగింది. అలాగే బ్రహ్మశ్రీ డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారి తిరుమల పర్యటనపై వాస్తవ సమాచారాన్ని సోషల్ మీడియా ద్వారా TTD వెల్లడించిన మీడియా ప్రతినిధులు డయల్ న్యూస్ హైదరాబాద్ టూ పోస్ట్ మూడు వందల అరవై హైదరాబాద్ జర్నలిస్ట్ వైఎన్ఆర్ హైదరాబాద్ వారు పదే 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 TTD ప్రతిష్టను దెబ్బతినేలా వాస్తవాలను వక్రీకరించి దురుద్దేశంతో అవాస్తవాలను ప్రచారం చేశారు. దీంతో సదరు ప్రతినిధులపై తిరుపతి యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడంతో పాటు న్యూఢిల్లీలో, విజయవాడలో గల పిఐబి ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో వారికి ఫిర్యాదు చేయడమైనది. అదేవిధంగా భక్తుల మనోభావాలను దెబ్బతీసేలా ప్రపంచవ్యాప్తంగా ఉన్న చాగంటి కోటేశ్వరరావు గారి ఆధ్యాత్మిక అభిమానుల మనోస్థైర్యాన్ని పలుచన చేసేలా విష ప్రచారం చేసిన సదరు సోషల్ మీడియా సంస్థలు లైసెన్సులను రద్దు చేయాలని యూట్యూబ్ మేటా మేనేజ్మెంట్ వారికి కూడా ఫిర్యాదు చేయడం జరిగింది.
వాస్తవానికి డాక్టర్ చాగంటి కోటేశ్వరరావు గారికి జనవరి పద్నాలుగున శ్రీవారి దర్శనం, జనవరి పదహారవ తేదీన సాయంత్రం టీటీడీకి చెందిన మహతి ఆడిటోరియంలో ప్రవచనాలు ఇచ్చేందుకు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఇరవైన TTD ప్రొసీడింగ్స్ ఇచ్చింది. వారికి ఉన్న కేబినెట్ ర్యాంకు ప్రోటోకాల్ ప్రివిలేజ్ ప్రకారం జనవరి పద్నాలుగున శ్రీవారి దర్శనం ఏర్పాట్లను కూడా చేసింది. అందులో భాగంగా రామ్ బగీచా గెస్ట్ హౌస్ నుంచి శ్రీవారి ఆలయానికి వారిని తీసుకెళ్లేందుకు బ్యాటరీ వాహనాలను, శ్రీవారి ఆలయానికి బయోమెట్రిక్ ద్వారా అనుమతించేందుకు TTD ఏర్పాట్లను చేసింది. TTD చేపట్టిన ప్రత్యేక ఏర్పాట్లను వారు సున్నితంగా తిరస్కరించి సామాన్య భక్తుల తరహాలోనే వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి శ్రీవారి ఆలయానికి చేరుకుంటానని స్వయంగా చాగంటి కోటేశ్వరరావు గారే శ్రీవారిని దర్శించేందుకు వెల్లడించడం జరిగింది. జనవరి ఎనిమిదవ తేదీన తిరుపతిలో జరిగిన తోపులాట ఘటన నేపథ్యంలో శ్రీ చాగంటి వారి ప్రవచన కార్యక్రమాన్ని వాయిదా వేస్తే బాగుంటుంది అని వారి దృష్టికి TTD ఉన్నతాధికారులు తీసుకువెళ్ళగా ఈ విన్నపాన్ని శ్రీ చాగంటి వారు అంగీకరించారు. ఆ తర్వాతే వారి అనుమతి తేదీలను మరోసారి తీసుకొని ప్రవచనాలు ఇచ్చేందుకు TTD నిర్ణయించింది. వాస్తవం ఇలా ఉండగా బయోమెట్రిక్ ద్వారా కాకుండా వైకుంఠం క్యూ కాంప్లెక్స్ నుంచి శ్రీవారి ఆలయంలోకి అనుమతించారని చివరి నిమిషంలో పరిపాలనా కారణాల రీత్యా శ్రీ చాగంటి వారి ప్రవచనాల కార్యక్రమాన్ని TTD రద్దు చేసినట్లు అవాస్తవ సమాచారాన్ని సోషల్ మీడియాలో పదే పదే ప్రచారం చేశారు. శ్రీవారి భక్తుల మనోభావాలను దెబ్బతీయడమే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ప్రతిష్ట ఉన్న TTD సంస్థను పలుచన చేస్తూ ఉద్దేశపూర్వకంగా అవాస్తవాలను పదే పదే దుష్ప్రచారం చేస్తున్న వ్యక్తులపైన, సంస్థలపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని TTD హెచ్చరించింది. TTD ముఖ్య ప్రజా సంబంధాల అధికారిచే ఒక ప్రకటనలో ఈ విషయాలన్నీ వెల్లడించడం జరిగింది. నా వీడియో నచ్చితే లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.